ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరులారా, మీ ఎల్లరికును మరొక పర్యాయము త్రిత్వము తరువాతి 9వ ఆదివారపు శుభములు వందనములు తెలియజేయుచున్నాను. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ ఉన్నాం. మీకోసము నిత్యము ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ త్రిత్వము తరువాతి 9వ ఆదివారపు లేఖన భాగములను మనము గమనించినట్లుగైతే, పత్రికా పాఠ్య భాగము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 6వ వచనము నుండి 13వ వచనం వరకును, సువార్త పాఠ్య భాగము లూకా సువార్త 16వ అధ్యాయము 1వ వచనము నుండి 9వ వచనం వరకు చదవగా విన్నాము. ధ్యాన వచనముగా లూకా సువార్త 16వ అధ్యాయము 3వ వచనము చదువుకుందాం. ఆ గృహ నిర్వాహకుడు తనలో తాను, నా యజమానుడు ఈ గృహ నిర్వాహకత్వపు పనిలో నుండి నన్ను తీసివేయును గనుక ఏమి చేయును? తవ్వలేను, భిక్షమెత్త సిగ్గుపడుచున్నాను. నేటి అంశము కనువిప్పు. ప్రార్థనతో వర్తమానంలోనికి వెళదాం. కృపా సత్య సంపూర్ణుడు అయిన మా ప్రియపరలోకపు దేవా, గడిచిన ఆదివారం నుండి ఈ ఆదివారం వరకు మీరు తోడై ఉంటూ ఉన్నారు. దేవా, అనేక మంది బిడ్డలను ఆత్మీయముగా బలపరచుటకు నన్ను ఒక సాధనముగా వాడుకుని మీడియా ద్వారా ఆత్మీయముగా వారిని బలపరుస్తూ ఉన్నందుకు మీకు వందనములు. నన్ను మీ సిలువ చాటును మరుగుపరచుకోమని అడుగుచున్నాను. ఆత్మశక్తితో నింపమని అడుగుచున్నాను. బిడ్డలను ఆత్మీయముగా బలపరచమని, మీరే నన్ను ఒక సాధనముగా వాడుకొనమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపయు సమాధానము మీకు కలుగునుగాక, ఆమేన్. ప్రియమైనటువంటి వారలారా, ఒక కథను విందాం. మొదటిగా మనం ఒక గ్రామంలో ఇద్దరు రైతులు ఉన్నారు. వారిలో ఒక వ్యక్తి తాను అందరినీ ప్రేమ ఆప్యాయతలతో పలకరిస్తూ, అవసరతలో ఉన్న వారికి సహాయం చేస్తూ, నిత్యము శ్రమజీవిగా కష్టపడి సంపాదించుకుంటూ ఆనందిస్తూ ఉన్నాడు. మరొక రైతు ఉన్నాడు. ఆయన ఎవరినీ పలకరించుకోడు. ఎవరినీ పలకరించకుండా తన సంపాదన ఏమిటో, తన పనేమిటో ఆసక్తిగా డబ్బు సంపాదించడంలో నిమగ్నమై ఉంటాడు. ఈ ఇరువురు రైతులు పొలాలు ప్రక్కపక్కనే ప్రతిరోజు కలిసి బండి మీద వెళ్తూ ఉన్నారు. ఎడ్ల బండి మీద పొలంలో పని చేసుకుని తిరిగి వస్తూ ఉన్నారు. అయితే ఒకరోజు మంచి రైతు తన పొలంలో పని చేసుకుంటూ ఉండగా ఒక వజ్రము తనకు దొరికింది. ఆ వజ్రాన్ని తీసుకుని సంతోషించి ప్రక్క పొలంలో ఉన్నటువంటి రైతుకు చూపించి ఈ విషయం చెప్పాడు. ఆ రైతు అసూయపరుడు, అసూయ చెందాడు. సాయంత్రం వరకు పొలంలో పనిచేసుకున్నారు. మరలా తిరుగు ప్రయాణమై ఎడ్ల బండిలో సిద్ధపడి వస్తూ ఉండగా మంచి రైతు తనకు దొరికిన వజ్రాన్ని ఒక గుడ్డలో చుట్టి తన ఆహారం తెచ్చుకున్న బుట్టలో పెట్టి బండి మీద ఉంచి ప్రయాణమయ్యారు. అసూయపరుడైనటువంటి రైతు గతుకుల రోడ్లోకి వచ్చేటప్పటికి ఆ వజ్రాన్ని తీసుకుని దాచిపెట్టుకుని బుట్టను రోడ్డు మీదకి నెట్టేశాడు. నెట్టేసి వెంటనే బండి ఆపు ఆపు, బుట్ట పడిపోయింది అని చెప్తే మంచి రైతు ఎడ్ల బండిని ఆపి కంగారుగా వెళ్ళి ఆ బుట్టను, బుట్టలో ఉన్న ఆ గుడ్డను ఎంతోసేపు వెతికాడు. వజ్రం మాత్రం దొరకలేదు. ఇక చేసేది ఏమీ లేక తిరుగు ప్రయాణమై ఇంటికి వచ్చారు. మంచి రైతు జరిగినదంతా తన భార్యకు చెప్తే తన భార్య అన్నది, అది మన కష్టార్జితము కాదు కదండి, మనసును పాడు చేసుకోవద్దు, సంతోషముగా ఉందాం అంది. చెడ్డ రైతు కూడా ఇంటికి వెళ్ళి తన భార్యతో జరిగిన సంఘటనంతా చెప్తే ఆమె విని సంతోషించింది. ఆ వజ్రాన్ని దాచిపెట్టడానికి వడ్ల బస్తాలో పెట్టాడు అసూయపరుడైన రైతు. అయితే రాత్రికాల సమయంలో ఎలుక వచ్చి వడ్లు తింటూ ఆ వజ్రాన్ని తినేసింది. బయటికి వచ్చి ఇబ్బంది పడుతూ ప్రక్కనే ఉన్నటువంటి చెట్లలో ఉంటే పాము చూసి ఆ ఎలుకను మింగేసింది. పాము కూడా ఇబ్బంది పడుతూ ఉంటే ఆకాశంలో తిరుగుచున్నటువంటి గ్రద్ద ఉదయకాల సమయంలో ఆ పామును పట్టుకొని ఒక చెట్టు మీదకి వెళ్ళి చంపి తింటూ ఉండగా దాని నోట్లో ఉన్నటువంటి ఆ వజ్రము ప్రక్కనే ఉన్నటువంటి చెరువు నీళ్లలో పడిపోతుంది. ఆ చెరువులో ఉన్నటువంటి చేపలలో ఒక పెద్ద చేప ఈ వజ్రాన్ని మింగివేస్తుంది. జాలరి అటు నుంచి వచ్చి చేపలను పట్టుకుని మంచి రైతు ఉన్న వీధిలోకి వచ్చి చేపలు అమ్ముతూ ఉంటే మంచి రైతు యొక్క భార్య ఆ చేపలను కొని శుభ్రం చేస్తూ ఉండగా చేపను కోసినప్పుడు ఆ కడుపులో నుంచి ఆ వజ్రము బయటికి వస్తే చూసి ఆనందించి మంచి రైతుకు చెప్పి, ఇదిగో మనము పోగొట్టుకున్న వజ్రం దొరికింది అని సంతోషించారు. మంచి రైతు ఆగలేక ఆ వజ్రాన్ని తీసుకుని అసూయపరుడైనటువంటి రైతు దగ్గరకు వెళ్ళి తనతో ఈ వజ్రాన్ని చూపించి నేను పోగొట్టుకున్న వజ్రం దొరికింది అని చెప్పినప్పుడు అసూయపరుడైనటువంటి రైతు కోపగించుకుని తన భార్యను తిట్టి కంగారు పడిపోయినటువంటి పరిస్థితి. అయితే అసూయపరుడైనటువంటి రైతుకు కనువిప్పు కలిగింది. ఇక్కడ ఇతరులది ఏది ఆశించకూడదు, ఇతరులది ఆశిస్తే అది మనకు క్షేమము మేలు కాదు అని గ్రహించాడు. ప్రియమైనటువంటి వార్లరా, నేటి మన అంశము కూడా కనువిప్పు. కనువిప్పు అనగా తెలివి రావడం, జ్ఞానం కలగడం, కళ్ళు తెరవడం. అసూయపరుడైనటువంటి రైతు కళ్ళు తెరవబడ్డాయి. ఇక్కడ ఒక విషయం గురించి స్పష్టముగా తెలుసుకోవడమే కనువిప్పు. ఇంగ్లీష్లో అయితే అవేర్నెస్. నేటి లేఖన భాగాలను మనం గమనించినట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు శిష్యులకు బుద్ధి చెప్తూ చెప్పినటువంటి ఉపమానమును ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రభువు శిష్యులతో యుక్తిపరుడై ఉన్నటువంటి అన్యాయపు గృహ నిర్వాహకుని ఉపమానము చెప్పి సిరిని ఆశించక నమ్మకమైన గృహ నిర్వాహకుని వలె ఉండమని చెప్పుచున్నటువంటి సందర్భంలో అక్కడ చూస్తూ ఉన్నాం. మరి ఉపాంశముగా లూకా సువార్త 16వ అధ్యాయము 1 నుండి 9 వచనాలు చదవగా విన్నాం. అందులో నుండి మూల వచనము లూకా సువార్త 16వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. నన్ను ఈ గృహ నిర్వాహకపు పని నుండి తొలగించినప్పుడు వారు నన్ను తమ ఇండ్లలో చేర్చుకున్నట్లు ఏమి చేయవలెనో నాకు తెలియనని అనుకొనెను. ఉపాంశము ప్రియమైనటువంటి వారులారా, గృహ నిర్వాహకుని కనువిప్పు. ఈ సందర్భాన్ని గమనించే ముందు ముందు అధ్యాయంలోనికి వెళదాం. లూకా సువార్త 15వ అధ్యాయము 2వ వచనంలో పరిసయ్యులను శాస్త్రులను అది చూచి ఇతడు పాపులను చేర్చుకొని వారితో కూడా భోజనము చేయుచున్నాడని చాలా శనిగిరి. ప్రభు ఇక్కడ పరిసయ్యులు శాస్త్రులను గురించి తన శిష్యులతో చెప్పుచున్న ఉపమానమని మనకు అర్థమవుతూ ఉంది. లోకపు నరులు లోక విషయాలలో చూపే ఆరాటము దేవుని సేవకుల పట్ల, దైవ కార్యముల పట్ల చూపరు. సామాన్య క్రైస్తవులు ఆధ్యాత్మిక విషయాలలో శ్రద్ధ చూపలేరు. నరులు ధనానికి దాసులు కాకూడదు, ధనమే మనకు దాసి కావాలని ప్రభువు చెప్పుచున్నటువంటి విషయాలు. మనకు యజమానుడు దేవుడొక్కడే. యుక్తిగల గృహ నిర్వాహకుని ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి వారులరా, మోసం చేసిన గృహ నిర్వాహకుని యజమానుడు ఎలాగ మెచ్చుకున్నాడు?
అనేది చిక్కు ప్రశ్న. ఈ ప్రశ్నకు చక్కని జవాబు పరిశుద్ధ గ్రంథమే ఇస్తూ ఉన్నది. ఈ ఉపమానములో నలుగురు వ్యక్తులు కనపడుతూ ఉన్నారు. ఒకరు యజమాని అనగా దేవుడు, రెండవ వారు గృహ నిర్వాహకుడు, దైవజనుడు లేక విశ్వాసి, మూడవ వారు నేరం మోపిన వారు దేవదూతలు, నాలుగవ వారు రుణస్థులు, అప్పు తీసుకున్న ఇద్దరు లోక జనులు. ముందు చూపుతో ఉండినటువంటి తెలివిగా మీరు నడుచుకొనండి. గృహ నిర్వాహకునిపై కంప్లైంట్ ఫిర్యాదు చేశారు. ఇక్కడ గృహ నిర్వాహకుడు తన యజమానుని ఆస్తిని దుబారా చేర్చు ఉన్నప్పుడు అది చూచిన వారు ఫిర్యాదు చేశారు. దాంతో యజమాని అతన్ని పనిలో నుండి తీసివేస్తాను, నాకు మొత్తం లెక్క చెప్పు అని నాకు అప్పగించమని చెప్పిన సందర్భం. లూకా సువార్త 16వ అధ్యాయం 3వ వచనాన్ని గమనించినట్లయితే, ఆ గృహ నిర్వాహకుడు తనలో తాను, నా యజమానుడి గృహ నిర్వాహకత్వ పనిలో నుండి నన్ను తీసివేయును గనుక నేను ఏమి చేతును,
హలో హలో, టైటస్ పాస్టర్ గారు. అది వేశారు కదా శాలరీ,
త్రవ్వలేను, భిక్షమెత్త సిగ్గుపడుతూ ఉన్నాను అంటూ ఉన్నాడు.
ఎంత వచ్చింది?
పొలంలో పనిచేసే అంత బలము నాకు లేదు, భిక్షమెత్తాలంటే నాకు సిగ్గు వేస్తుంది, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని తీవ్రముగా ఆలోచించాడు. నేను ఈ లోకంలో ఉండగా ఆప్తులను సంపాదించుకోలేకపోయాను, ఎవరికి ఏ మంచి చేయలేకపోయినా ఇప్పుడు చెయ్యాలని అనుకున్నాడు. ఉద్యోగం ఊడిపోతే ఆదుకునేవారు లేరని, ఆదుకునేవారు కావాలని ఆశపడుతూ ఉన్నాడు.
సరే సరే.
ఇంతకీ గృహ నిర్వాహకుడు అన్నాం. గృహ నిర్వాహకుడు అంటే గుమస్తా, ఇంటి వ్యాపారి. కీర్తనల గ్రంథము 101వ సంకీర్తన 6-7 వచనాలు గమనిస్తే, నా యొద్ద నివసించున్నట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను, నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులగుదురు. మోసం చేయువాడు నా ఇంట నివసింపరాదు, అబద్ధములాడువాడు నా కన్నుల ఎదుట నిలువడు. ఈ వచనాన్ని బట్టి గృహ నిర్వాహకుడు ఎంత యథార్థముగా ఉండాలో, ఎంత ఖచ్చితముగా ఉండాలో మనకు అర్థమవుతూ ఉన్నది. తెలివిగల గృహ నిర్వాహకుడు పరిశుద్ధ గ్రంథములో ఎవరో చూస్తే ఆ గొప్ప గుమస్తా యోసేపే. యోసేపు ఎంతో నమ్మకముగా ఉన్నాడు. ఆది కాండము 39వ అధ్యాయము 5-6 వచనాలు గమనించినట్లయితే, పోతీఫర్ దగ్గర పోతీఫర్ గృహమంతటికి మంచి గృహ నిర్వాహకుడుగా ఉన్నాడు. అందానికి అందం ఉన్నది, మంచి బుద్ధి కలిగిన వాడు.
అలాంటి గృహ నిర్వాహకులుగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఇంకా మనం గమనిస్తే ఆదికాండము 39వ అధ్యాయము 20వ వచనం, 7వ వచనం నుండి 20వ వచనం వరకు గమనిస్తే మంచివారికే శోధనలు వస్తాయి. ఆ యోసేపుకు వచ్చినవి. పిట్ ప్రిజన్ ప్యాలెస్, అన్నలు గుంటలో నెట్టారు, పోతీఫర్ భార్య చెరసాలలో వేసింది. కానీ నమ్ముకున్నటువంటి దేవుడు ఉన్నతమైన రాజ్యాధికారం ఇచ్చాడు. అదేనండి మంచి గృహ నిర్వాహకత్వపు బాధ్యతలు స్వీకరించిన వారికి వచ్చే ఆశీర్వాదములు, మేలులు. నీతి గల వారిని దేవుడు ఎన్నడూ విడిచిపెట్టడు. నిజమైన సంపద పరిశుద్ధ గ్రంథంలో యవనస్తులైన యోసేపు, దానియేలు ఇంకా ఎందరో దేవునిని సంపాదించుకున్నారు. అవినీతి సంపద ఆపత్కాలంలో గోళ్లు గిల్లుకుంటూ కూర్చుని తనను తాను కృంగదీసుకునే పరిస్థితిలోనే ఉంటారు. ఆత్మీయ సంపద నిత్యము తరగనిది. అది గృహ నిర్వాహకుడు సంపాదించలేదు. ఏది ఏమైనా బ్రతకడం కోసము తెలివి ఉపయోగించాడు. యజమానుని రుణస్థులలో ఒక్కొక్కరిని పిలిచాడు. ఉపమానంలో ఇద్దరు వ్యక్తులు వచ్చారు. మొదటివాడు ఒలివ నూనె అమ్మే వ్యాపారి. 6వ వచనంలో మనం చూడగలుగుతాం. 100 మణుగులు అచ్చి ఉంటే ఆ వ్యక్తిని పిలిచి ఆ కొలతలో 50% తగ్గించాడు. కాబట్టి అక్కడ ఒక మణుగు అనగా 8 వీసెలు, సుమారు 40 కిలోలతో సమానం, సుమారేనండి. ఇక రెండవ వ్యక్తి గోధుమలు అమ్మే వ్యాపారి. 7వ వచనంలో చూడగలుగుతాం మనం సువార్త పాఠ్యభాగంలో. ఇక్కడ 100 తూములు అచ్చి ఉన్నాడు. ఈ 100 తూములలో 20% తగ్గించాడు, దాదాపుగా 136 క్వింటాళ్లు. ఒక తూము అంటే 16 మానికలు. కాబట్టి ఉద్యోగం పోతే తనను ఇంటికి రానివ్వరు ఎవరు. రెండవది సహాయం చేసే అవకాశము ఉండదు అని ప్రభువు ముందు చూపుతో తెలివిగా ఉండండి అని శిష్యులతో చెప్పుచున్న సందర్భము. యజమానునికి ఒలివా తోట ఉన్నది, యజమానునికి గోధుమలు పండే వ్యవసాయ పొలము ఉన్నదని ఇక్కడ మనకు అర్థమవుతూ ఉన్నది. కాబట్టి మంచి గృహ నిర్వాహకుడు కావాలని ఆశపడుతూ ఉన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా మన హృదయం అనే పొలములో నీతి న్యాయములనే పంట పండాలని ఆశిస్తూ ఉన్నాడు. అలాంటి రీతిలో మనము సిద్ధపడదాం. ఇక పత్రికా పాఠ్య భాగంలోకి వెళ్ళేటప్పటికి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 6వ వచనం నుండి 13వ వచనం వరకు చదవగా విని ఉన్నాం.
ఉపాంశము సామాజిక కనువిప్పు, పబ్లిక్ అవేర్నెస్. మూలవాక్యమును గమనించినట్లయితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డవాటిని ఆశింపకుండునట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతముగా ఉన్నవి. ప్రియమైనటువంటి వారులరా, అవిధేయులైన ఇశ్రాయేలీయుల పట్ల దేవుని భయంకరమైనటువంటి తీర్పు, చెడును విసర్జించండి అంటూ నూతన నిబంధనలో వారికి హెచ్చరికగా ఉంది. ఇశ్రాయేలీలు వారి ప్రవర్తన వలె మీ ప్రవర్తన ఉంటే పరలోక ప్రవేశము లేదని పౌలు భక్తుడు కొరింథీ సంఘాన్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రవర్తన వలె మీ ప్రవర్తన ఉండకూడదని, పరలోక ప్రవేశము మీరు అలా ఉంటే చేరలేరని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు అకృత్యాలను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇక్కడ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 7వ వచనంలో తింటున్నారు, త్రాగుచూ ఉన్నారు, ఆడుటకు లేస్తూ ఉన్నారు. ఈ సంఘటన నిర్గమకాండము 32వ అధ్యాయము 3 నుండి 6 వచనాల్లో గమనిస్తే విగ్రహారాధన వలన వారు నశించారు. సంఖ్యాకాండము 25వ అధ్యాయము మొదటి 2 వచనాలు గమనిస్తే జారత్వం వలన వాళ్ళు తెగులుతో నశిస్తూ ఉన్నారు. మూడవదిగా మనం గమనించినట్లయితే సంఖ్యాకాండము 21వ అధ్యాయం 5వ వచనము నుండి 6వ వచనం వరకు గమనించినట్లయితే షణుగుట, తాపకరమైనటువంటి సర్పము వారిని కరవడము, వారు బలవడము. ఇశ్రాయేలీల గురించి దేవుడు సంఖ్యాకాండము 25 అధ్యాయము 6 నుంచి 8 వచనాల్లో ఇశ్రాయేలీలు ఏడ్చుచున్నారని వారి యొద్దకు మిద్యానీయురాలు అయినటువంటి స్త్రీని తీసుకొస్తే ఇశ్రాయేలు సహోదరులు సంతోషిస్తూ ఉన్నారు అని చెప్తూ ఉన్నాడు. అయితే అక్కడ యాజకుడైన అహరోను మనవడు ఎలియాజరు యొక్క కుమారుడు ఫినేహస్ ఏం చేస్తూ ఉన్నాడంటే, ఇలానే ఉంటే పాపం పెరిగిపోతది, ఇశ్రాయేలు సహోదరులందరూ పాపంలోనికి వెళ్ళిపోతారని ఈట తీసుకుని వారి ఇరువురిని పొడిచి పాపము ప్రబలకుండా చేసినటువంటి సంఘటన. మరి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 8వ వచనంలో, మరియు వారి వలె మనము వ్యభిచరింపక ఎందుము, వారిలో కొందరు వ్యభిచరించినందున ఒక్క దినమందే 23,000 మంది కూలిరి అంటూ ఉన్నాడు. పాప క్రియలు మనము చేయకూడదు. దేవుని ఎడల విగ్రహారాధన అనేటటువంటిది మనము చేయకూడదు. ఆ రీతిగానే జారత్వము చేయకూడదు. షణుగుట అనేటటువంటివి మన జీవితాల్లోనికి రానివ్వకూడదు. సంఖ్యాకాండము 25వ అధ్యాయం 9వ వచనంలో ఏమంటున్నాడు? 24,000 మంది ఆ తెగులుతో చనిపోయారంటూ ఉన్నాడు.
ప్రియమైనటువంటి వారులారా, కాబట్టి నశించే గుంపుగా నేటి క్రైస్తవులముగా మనం ఉండకూడదు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు నశించకూడదని నా కోరిక అని పౌలు హెచ్చరిస్తూ ఉన్నటువంటి సందర్భం. కాబట్టి నేటి అంశము కనువిప్పు. మనకు దైవ జ్ఞానం కావాలి, తెలివి రావాలి. వస్తే ఎలా ఉంటది? గృహ నిర్వాహకుని కనువిప్పు, సామాజిక కనువిప్పు రెండు మనలను డబ్బు వైపు నడిపించకుండా శాశ్వతమైన పరలోకమును పొందుకొనడానికి నడిపించేదిగా ఉంటూ ఉన్నది. అలాంటి కృపా సహాయము దేవుడు మనందరికీ అందించి బలపరచునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వలన మీ హృదయములకు తలంపులకు కావలి ఉండునుగాక. ఆమేన్. ఈ వీడియోను వీక్షిస్తున్న మీరందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో కలుసుకుందాం. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.